Hi friends, welcome to my channel shaaranyaavlogs. ఈరోజు రండి నాతో పాటు మీరు ఆ శ్రీశైలంలో ఉన్న శివయ్య దర్శనం చేసుకుందాము. మీలో ఎంతమంది ఇలాంటి జర్నీ ఒక్కసారి చూడండి, ఇలా టర్నింగ్స్, ఇలా క్లైమేట్లో జర్నీ చేయడం మీకు ఎంతమందికి ఇష్టం ఉంటుందండి? ఇలా ప్రైవేట్ వెహికల్స్ కానీ మనం బస్సులలో వచ్చేటప్పుడు కానీ చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది కదండి. అక్కడ కోతులు కూడా అండి చాలా బాగా అల్లరి చేశారు. నా ఛానల్ వీడియోస్ మీరు చూస్తున్నారు అండ్ చాలా అంటే చాలా thanks అండి. అండ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా మన ఛానల్లో వస్తాయి. అండ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి, కుకింగ్లో కానీ, ట్రావెలింగ్లో కానీ, టెంపుల్స్లో కానీ చెప్తే నెక్స్ట్ మనం ఫర్దర్గా అలాంటి వీడియోస్ కూడా మనం చేయడానికి ట్రై చేస్తాం. సో ప్లీజ్ నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది శ్రీశైలంలోని ఎంట్రన్స్ అండి. ఇక్కడే ఎవరైతే దీపాలు వెలిగించాలి అనుకుంటారో సో ఇక్కడ దీపాలు వెలిగించడం జరుగుతుంది. అండ్ ఇది నైట్ టైం వ్యూ అండి. మీకు చెప్పాను కదా రూమ్స్ దొరకలేదు, మేము వెళ్ళేసరికి ఈవినింగ్ టైం అయ్యింది. అండ్ శ్రీశైలంలో రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి అన్నది కూడా నేను మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను. సో ప్లీజ్ నాకు ఆ వీడియో కూడా మీరు చెక్ చేయండి. అండ్ ఇక్కడ శ్రీశైలంలో మాత్రమే క్యాస్ట్ వైజ్గా లివింగ్ బిల్డింగ్స్ ఉంటాయండి. అంటే ప్రైవేట్ హోటల్స్ కూడా ఉంటాయి. అపార్ట్ ఫ్రమ్ that like దేవస్థానానికి సంబంధించిన వాటిలల్లో అని అంటే ఇలా క్యాస్ట్ వైజ్ బిల్డింగ్స్, ఎవరి క్యాస్ట్కి సంబంధించి వాళ్ళ బిల్డింగ్స్ అన్నవి ఉంటాయండి. సో మేము లగేజ్ పెట్టేసి దర్శనానికి అయితే వచ్చామండి. సో మనకి ఎంట్రన్స్లో ఇక్కడ అంకాలమ్మ దేవాలయం అంటూ ఉంటుంది. అండ్ స్టార్టింగ్ అమ్మవారితోటి అక్కడ మనం దర్శనం చేసుకొని అలా ముందుకు వెళ్ళాలి. అండ్ ఎక్కడ కూడా మనకి ఇక్కడ ఫుడ్కి మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఎందుకంటే చాలా వరకు మనకి బయట చూపెట్టాను కదండి, లైక్ హోటల్స్ లాగా ఉంటాయి. అండ్ అన్ని వెరైటీస్, వెజ్ వెరైటీస్ దొరుకుతాయి అండి. బయట ఇంకా మీకు పెద్ద పెద్ద రెస్టారెంట్స్ కూడా ఉంటాయి. సో మనం శ్రీశైల శిఖరంలోకి ఎంట్రీ ఇచ్చామండి. సాక్షి గణపతిని దర్శించుకొని నెక్స్ట్ పైన కొండ మీదకి వెళ్ళడం జరుగుతుంది. సో ఎంట్రన్స్లోనే మనకి ఇవన్నీ కూడా కనబడతాయండి. శ్రీశైలంకి వచ్చే దారిలో మనము ఫారెస్ట్ని క్రాస్ చేయవలసి ఉంటుందండి. ఆ ఫారెస్ట్లో పచ్చని చెట్లు, కొండలు, మంకీస్ చేసే అల్లరి. అండ్ అక్కడ ఒక బోర్డు కూడా రాసి ఉంటుందండి, do not feed monkeys అని, వాటికి వాటి సహజ సత్వాన్ని కోల్పోతాయి అని. బట్ క్లైమ్ చాలా అంటే చాలా బాగుందండి జర్నీ మాత్రం. temple లోపలికి కెమెరా పర్మిషన్ లేదండి. అండ్ ఇది ప్లీజ్ నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ అనేది నాకు ఎంతో ఎనర్జీ ఇస్తుంది.